హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాళ నేను మీతో టైటిల్ తమ్నైల్ చూడంగానే మీకు వీడియో కూడా అర్థమైపోయి ఉంటుంది. ఇవాళ నేను మామిడికాయ తురుము పచ్చడి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది అంటే మామిడికాయలు వచ్చేస్తాయి. మామిడికాయలు రాగానే మనకైతే ఈ ఊరగాయ పచ్చళ్ళు, తురుము పచ్చళ్ళు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అండ్ ఈజీ మెథడ్లో మామిడికాయ తురుము పచ్చడి ఎవరైనా పెట్టుకునేలాగా పక్కా కొలతలతో ఇవాళ షేర్ చేసుకుంటాను నేను మీతో. అండ్ ఇక్కడ నేను తొమ్మిది మామిడికాయలు తీసుకున్నాను. ఇవి కూడా చక్కగా కడిగేసి చక్కగా ఒక క్లాత్ తీసుకొని పొడి క్లాత్ తుడిచి చక్కగా ఆరపెట్టేసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఉన్న పీల్ అనేది తీసేసేయాలన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా చక్కగా ఈ మనము తురుమేది ఉంటుంది కదా, అది తీసుకొని చక్కగా ఈ విధంగా దీని మీద ఉన్న ప్లీ పీల్ అంతా కూడా తీసేయాలి. అప్పుడు మనకి మామిడికాయ తురుము పచ్చడికి చక్కగా ఉంటుందన్నమాట. అండ్ ఈ విధంగా తీసుకున్నాక చక్కగా మామిడికాయ అనేది తురిమేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాం కదా, అండ్ ఈ విధంగా తీసుకున్నప్పుడు తురిమేసుకోవాలి. ఈ పచ్చడి పెట్టేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి నీళ్ళ తడి అవి తగలకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనకి సంవత్సరం వరకు నిల్వ ఉండాలి అంటే నీళ్ళ తడి అలాంటివి తగిలినప్పుడు పచ్చడి అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఎలాంటి తడి లేకుండా మనం చేసే ప్రాసెస్లో వాడే వస్తువులైనా సరే తడి లేకుండా చూసుకోవాలి. అండ్ ఈ విధంగా మొత్తం తురిమేసుకున్నాక ఇక్కడ నేను గ్లాస్ తీసుకున్నాను. మీరు ఏ గ్లాస్ అయినా తీసుకోండి, కానీ మనం ఈ విధంగా గ్లాస్లో కొలిచేటప్పుడు ప్రెస్ చేయకుండా, అంటే మనం ఒత్తి పెట్టకుండా నార్మల్గా వేసేసేయండి. ఈ విధంగా వేస్తే కనుక మనకి మామిడికాయ తురుముకి పక్కాగా కొలతలకు సరిపోతుంది. ఈ విధంగా నేను తురుముకున్న మామిడికాయ తురుము అనేది మూడు గ్లాసులు తీసుకున్నాను. మూడు గ్లాసుల మామిడికాయ తురుముకి ఒక గ్లాసు కారం వేస్తున్నాను. కారం కూడా ఎండుమిర్చి తీసుకొని మిల్లాడిచ్చి పెట్టుకున్న కారం వేస్తున్నాను. ఎలాంటి ప్యాకెట్ కారం యూజ్ చేయకుంటే పచ్చళ్ళు అనేది ఇలాంటివి చేసేటప్పుడు మనం చక్కగా మిల్లాడిచ్చిన కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వన్ గ్లాసుకి ఒక పావు వంతు తీసి ఉప్పు యాడ్ చేస్తున్నాను. అండ్ ఉప్పు కూడా కల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టి వేసుకోవాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. అండ్ వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి అండ్ టూ టేబుల్ స్పూన్ ఆవు పిండి వేస్తున్నాను. ఇవి డ్రై రోస్ట్ చేసి ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకున్న పౌడర్ అనమాట. ఇది వన్ టీ స్పూన్ అండ్ ఆవు పిండి టూ టేబుల్ స్పూన్స్ వేసి మొత్తం కూడా కలిపేసుకోవాలి. అండ్ మనము ప్యాకెట్ కారం అలాంటివి యూజ్ చేయకుండా ఇంట్లో పట్టించిన కారం వేయడం వల్ల బాగుంటుందన్నమాట. అండ్ ఉప్పు వచ్చేసి సాల్ట్ అనేది వేయకూడదు. అండ్ అలానే కల్లుప్పు వేసేస్తే మెల్ట్ అయిపోవడానికి టైం పడుతుంది కాబట్టి ప్రాసెస్ అండ్ మనకి పక్కాగా తెలియదు అండ్ ఉప్పు సరిపోయిందో లేదో అనేసి. అందుకే మనం మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల అండ్ మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట కొలతల పరంగా కూడా. అందుకే ఈ విధంగా కలుపుకొని పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో టూ గ్లాసు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇది కూడా పప్పు నూనె అనేసి మనకి పచ్చళ్ళ నూనె అని దొరుకుతుంది, అది యాడ్ చేసుకోవాలి. లేదు అంటే ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేయండి. And oil two glass oil add చేశాను. అండ్ ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ మెన్ అంటే సారీ పచ్చెనగపప్పు, జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు అంటే దాని మీద ఉన్న పొట్టు తీసేసి పల్లు వెల్లుల్లి వేసుకోవాలి. అండ్ ఎండుమిర్చి కూడా ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, కరివేపాకు కూడా చక్కగా క్లీన్ చేసి తడి లేకుండా వేసుకుంటున్నాను. అండ్ ఈ విధంగా కొంచెం మొత్తం కూడా ఫ్రై అయిపోయాక స్టవ్ కట్టేసి ఈ పోపు అనేది చల్లారాక పచ్చడిలో కలుపుకోవాలి. ఇలా వేడి మీద వేసేయడం వల్ల పచ్చడి స్మెల్ వచ్చేసేస్తుంది. అండ్ మనకి నిలువ ఉండాలి కాబట్టి ఇలా వేడి మీద వేయకుండా కొంచెం చల్లారాక ఈ పోపు అనేది మనం ఏదైతే పచ్చడి ఇందాక రెడీ చేసి పెట్టుకున్నామో అంటే కలిపేసి పెట్టుకున్నామో అందులో యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అండ్ చాలా ఈజీగా ఉంటుంది. అండ్ పక్కా కొలతలతో చెప్పాను కాబట్టి ఎవరైనా పెట్టేసుకోవచ్చు. అంటే కొత్తగా పెళ్ళై ఇప్పుడే కొత్తగా వంట చేసే వాళ్ళైనా అండ్ కాలేజీ వెళ్ళే పిల్లలైనా ఈజీగా పెట్టేయచ్చు అనమాట. అంత ఈజీ మెథడ్. అండ్ మనకి ఇవన్నీ కూడా దంచే పని అవేమీ లేవు కాబట్టి చక్కగా ఈ విధంగా తురిమేసుకొని పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి కూడా. అండ్ మొత్తం కూడా ఈ విధంగా కలిపేశాక అండ్ ఇది గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ తడి లేకుండా చూసుకొని పెట్టేసుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం వరకు కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. లేదు జాడీలో పెట్టైనా బయట పెట్టుకున్నా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. మనము ఏదైనా తీసుకునేటప్పుడు అంటే ఒక తడి లేని స్పూన్ కానీ గంట కానీ పెట్టి తీసుకోవాలి. ఈ పచ్చడి వచ్చేసి మనకి కేజీల ప్రకారం కొలతగా అయితే నాకు కేజీ అయ్యి ఒక వంద గ్రాములు పక్కన ఉందన్నమాట. ఈ విధంగా కేజీ డబ్బాలో ఒక కేజీ పచ్చడి అయిందనమాట. అండ్ ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. వన్ ఇయర్ వరకు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. పచ్చడి అంతా చేశాక ఈ విధంగా గిన్నెలో అన్నం వేసుకొని చిన్నప్పుడు ఎంత పెడితే అంత తినేసేవాళ్ళం, కలుపుతూ ఉంటే తినేస్తూ ఉంటాం కదా. అలానే మా పిల్లలకు కూడా తెగ నచ్చేసి కలర్ఫుల్గా ఉంది చూస్తూ ఉంటే అని అడిగారు. పెడుతూ ఉంటే వాళ్ళు మాత్రం పచ్చళ్ళు అసలు తినరు, కానీ ఈ పచ్చడి టేస్ట్ నచ్చేసి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మనం కూడా అంతే కదా, చిన్నప్పుడు ఇలా పెడుతూ ఉంటే ఎంత పెట్టినా తినేస్తూ ఉండేవాళ్ళం. అండ్ ఈ మెమొరీ మీకు గుర్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Take care. Bye. See the next video.